ప్రకాశం జిల్లా కనిగిరిలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేశాయి. పట్టణంలోని ఇందిరా కాలనీ, గార్లపేట రోడ్, బొడ్డు చావిడి, MSR రోడ్లో 40 మందిపై దాడి చేశాయి. గుంపులు గుంపులుగా తిరుగుతూ కనిపించిన వారందరిపై దాడి చేసి గాయపరిచాయి. క్షతగాత్రులు స్థానిక కమ్యూనిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితుల్లో అత్యధికులు చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారు. 10 రోజుల కిందట ఓ పిచ్చి కుక్క 30 మందిపై దాడి చేసినా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోలేదు. ఆ ఘటన మరొక ముందే మరోసారి పిచ్చి కుక్కలు దాడి చేసి 40 మందిని గాయపరిచాయి. అధికారులు ఇప్పటికైనా స్పందించి కుక్కల దాడి నుంచి కాపాడాలని పట్టణవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అమ్మాయి వస్తుంది లోపు పట్టేసుకుంది. ఏంది పిల్ల అరుస్తుందని నేను బయటకు వచ్చే లోపే కరిసేసి పట్టుకొని లాక్కొని పోతుంది. పక్కన అమ్మాయి చూసి తోలింది. తోలటాన్ని నేను బయటకు వచ్చి తీసుకొచ్చాను. గబుక్కున హాస్పిటల్కి వచ్చాను. ఇప్పుడు ఈ అమ్మాయిని గడిచినాక మళ్ళీ యువతలకు వచ్చినాక ఇంకా ఈ పక్క మాలచం చెట్టు కాడ అబ్బాయి గడిచింది. ఇలా చాలా మందినే గడిచింది. ఇప్పుడు కూడా మళ్ళీ దొరుకు బజార్ ఒక అమ్మాయి చూసిన వాళ్ళు పట్టించుకొని చెప్పి దాన్ని ఇప్పటికైనా ఇది చేస్తే ఇబ్బంది లేదు. లేకపోతే ఈ రాత్రికి ఎంతమంది బలవుతారు, చిన్న పిల్లలు అల్లాడిపోతున్నారు.
పాతూరు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఆడుకుంటుంటే వచ్చేవాడిని గరిచింది. పిల్లకాయలతో ఆడుకొని ఎవరిళ్ళ వాళ్ళు పోతుంటే మా వాడు ఇంటికి వచ్చేటప్పుడు గరిచింది.
నిన్న సాయంత్రం కనిగిరి టౌన్లో ఓ పిచ్చి కుక్క ఒక 35 మందిని కాటు వేసింది. అందులో అందరూ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. నిన్న సిఎస్సి కనిగిరికి వచ్చారు. అందులో 30 మందికి రేబీస్ వ్యాక్సిన్ వేసి పంపించేసాము. అందరూ బాగానే ఉన్నారు. ఒక 5 మందికి క్యాట్ 3 డాగ్ బైట్ లక్షణాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని అడ్మిట్ చేసుకొని రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా వేసేసాము. వాళ్ళని కూడా ఈరోజు మార్నింగ్ డిశ్చార్జ్ పెట్టాము. సరిపోయిన రేబీస్ వ్యాక్సిన్ కానీ ఇమ్యూనోగ్లోబులిన్స్ కానీ అన్నీ రిజర్వ్లో పెట్టుకుని ఉన్నాము. ఇబ్బంది లేకుండా హాస్పిటల్ నడిపిస్తున్నాము.